Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కువైట్లో పనిచేసి ఇంట్లో పనిచేసే వాళ్ళ బాధలు చూడండి. టైం అయితే ఎంత అయిందో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. 5 గంటల 13 నిమిషాలు అయితే అయింది. మీకు సరిగా కనపడలేదు కదా, బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే భోంచేద్దామని వచ్చాను చూడండి. 5:14 నిమిషాలు అవుతుంది, మధ్యాహ్నం భోజనం అన్నమాట. చూడండి, తినడానికి కూరలు వాళ్ళకి చేసినవి నచ్చక ఇంకా సరే అని ఒక ఆమ్లెట్ అయినా వేసుకుందామని ఎర్రగడ్డ పచ్చిమిరపకాయ అయితే కట్ చేశాను అనమాట. ఆమ్లెట్ వేసుకుందాం అనేసి అందులో సాల్ట్ అయితే వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ పనిచేసే వాళ్ళ కష్టాలు ఎలా ఉంటాయో, వాళ్ళకి చేసేదానికి టైం ఉంటుంది, మనం చేసుకొని టయానికి తినడానికి టైం అయితే ఉండదు. అస్సలు ఒక్క నిమిషం అంటే ఒక్క నిమిషం కూడా టైం ఉండదు నాకైతే కనుక. ఇంకా వీడియోస్ పెట్టుకోను, తర్వాత పని చేసుకొను సరిపోతుంది. ఇంకేం చేస్తాం, తప్పదు కదా ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఆమ్లెట్కి అయితే 2 గుడ్లు కొట్టేసేసుకున్నాను. ఇంకా బేస్తవారం నాడు మునక్కాయ టమాటా కర్రీ చేశాను ఫ్రెండ్స్, అది కొంచెం ఉంది ఫ్రిడ్జ్లో. తర్వాత నిన్న శనివారం సాంబార్ చేశాను, ముల్లంగి సాంబారు, అది కొంచెం ఉందన్నమాట. అందుకని వాటిలోకి ఇది చేసుకుంటున్నాను అనమాట. వైట్ రైస్ చేసుకున్నాను, చూపిస్తాను మీకు కూడా అది చూడండి. ఇప్పుడైతే ఆమ్లెట్ అయితే వేసేసాను కదా. మన ఇండియా స్టైల్లో ఆమ్లెట్ ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పప్పు అన్నం లెక్కని రసం అన్నం లెక్కని సూపర్గా ఉంటుంది. అలాగే చూడండి ఫ్రెండ్స్, వైట్ రైసు, ఆమ్లెటు, నా ఫుడ్డు, కొద్దిగా సాంబారు, కొద్దిగా మునక్కాయ టమాటా కర్రీ అనమాట. నేను ఏం కొంచెం మిగిలిన పడేయను ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, నాకు చేసుకోవడానికి టైం ఉండదు. మళ్ళీ వేడి చేసుకొని తినేస్తాను అనమాట. నాకేమి నిన్నటి కూర మొన్నటి కూర అనే నామోస్ ఏమీ లేదు, ఓకేనా. అది నా భోజనం. ఇప్పుడైతే వాళ్ళకి నైట్కి మైదా పిండి దోశ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్, మీకు కూడా చూపిస్తాను చూసేయండి. నైట్ అంటే సాయంత్రం స్నాక్స్ కింద తినడానికి అన్నమాట. ఇంకా అన్నం తినేసి ఇంకెమ్మడే ఇది చేశాను అనమాట. అన్నం తినేటప్పుడే 100 సార్లు చెప్పారు, ఇంకా చేయలేదా ఇంకా చేయలేదా అనేసి. ఇంకా అందుకనేసి తొందరగా తినేసి వచ్చి ఇప్పుడైతే చేస్తున్నాను ఫ్రెండ్స్. మైదా పిండి, రుచికి సరిపడంత సాల్ట్, ఒక గుడ్డు అయితే వేస్తున్నాను. మైదా పిండి దోశలు అనమాట. ఇలా చేస్తే బాగా మెత్తగా స్మూత్గా స్మార్ట్గా వస్తాయి అన్నమాట. చూడండి, మీరు కూడా ఎప్పుడైనా చేసుకోవాలంటే మైదా పిండితోటి ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా వాటర్ వేసి బాగా ఉంటలు లేకుండా కలిపేసుకున్నాను. ఇంకా దోశ అయితే వేయాలి ఫ్రెండ్స్. అది పెనం, దోశ పెనం కూడా తెప్పించాను అనమాట. ఇంకా చూసారు కదా, నీళ్ళు చల్లాను, పెనం కూడా వేడెక్కిపోయింది. ఇప్పుడైతే దోశ వేస్తున్నాను చూడండి, మన ఇండియా స్టైల్లో. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటారు. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో ఇంకొంచెం ముందుకైతే వెళ్తుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో దోశ కలర్ఫుల్గా. ఇంకా అన్నీ అలా చేసి హాట్ బాక్స్లో అయితే వేసేస్తాను. వాళ్ళకైతే ఎత్తుకుపోయి పెట్టేస్తాను అనమాట. తింటారు జిబెన్ పూసుకొని. ఇంకా చూడండి, అన్నీ ఇంకా అలా చేయాలన్నమాట. ఒక పక్క ఆయిల్, ఒక పక్క వాటర్, ఒక పక్క పిండి పెట్టేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కువైట్లో పనిచేసే వాళ్ళ కష్టాలు ఎలా ఉంటాయి. ఇంటి దగ్గర ఉండే వాళ్ళేమో వాళ్ళకేమి ఏసీలో ఉన్నారులే అనుకుంటారు. ఇక్కడ పడే బాధలు ఎవరికి తెలియవు ఫ్రెండ్స్. టయానికి నిద్ర ఉండదు, టయానికి తిండి ఉండదు. తిండి ఉండినా తినేదానికి టైం ఉండదు మనకి. అది చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇది కారం వాళ్ళకి దాకూస్లకి మరక్లకి మొన్న వంకాయ కారం చేశాను కదా, అదనమాట. ఈ దోశలకైతే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అందుకని కారం వేసుకొని తింటున్నాను నేనైతే కనుక. చూడండి, దోశ అయితే ఎంత స్మూత్గా ఎంత బాగుందో కదా. ఇంకా కారం వేసుకొని నేనైతే తినేస్తున్నాను, వాళ్ళు జిబిని పూసుకొని తింటున్నారనమాట. ఇంకా నైట్ నేను 2 దోశలు తీసేసుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్.